శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పెస్వాడ. ఒక పెళ్లి జరిపించాలంటే ఎన్నో రకాల ఖర్చులుంటాయి. నిశ్చితార్థం నుంచి మొదలుకొని వివాహం, రిసెప్షన్ అంటూ రోజుల తరబడి వేడుకలు నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకోసం వడ్డీ వ్యాపారుల వద్ద డబ్బులు తెస్తే ఎక్కువ వడ్డీలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే వివాహం కోసం తక్కువ వడ్డీకే రుణాలను అందిస్తోంది ఐసీఐసీఐ బ్యాంక్. పెళ్లి కోసం 50 లక్షల వరకు వెడ్డింగ్ లోన్ ఇస్తుంది. ఈ వెడ్డింగ్ లోన్ కూడా ఒక పర్సనల్ లోన్ లాంటిదే. ఇందులో ఎలాంటి తనఖా లేకుండానే వివాహాల కోసం 50 లక్షల వరకు రుణాలను అందిస్తుంది. అందుకు ఆన్లైన్ ద్వారా మీ లోన్ వివరాలు, మీ ఆర్థిక వివరాలని అందించాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేసిన తర్వాత ఐసీఐసీఐ బ్యాంక్ మీ అప్లికేషన్ను, డాక్యుమెంట్లను వెరిఫై చేస్తుంది. ఒకసారి దరఖాస్తు అంగీకరిస్తే 50,000 నుంచి 50 లక్షల వరకు లోన్ మంజూరవుతుంది. 72 గంటల లోపు మీ ఖాతాలో నగదును జమ చేస్తారు. దీనిపై వడ్డీ రేటు 10.85% నుంచి మొదలవుతుంది. అయితే ఇది మీ క్రెడిట్ స్కోర్, లోన్ చెల్లించే సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది.